చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలండి, ఒక కప్పు ఏమో రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు ఏ రైస్ రైస్ తీసుకున్న దాంతోనే ఒక కప్పు బెల్లం కూడా తీసుకున్నానండి. ఒక కప్పు ఏమో కొబ్బరి తురుముకున్నానండి, మిక్సీలో ఆడలేదు, కొబ్బరి కూర దాంతో తురుముకున్నాను. ఒక హాఫ్ కప్పు ఏమో నువ్వులు తీసుకున్నానండి. ఒక చిన్న గ్లాస్తోని గోధుమ పిండి తీసుకున్నానండి. తయారు చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా బెల్లం తీసుకొని పాకం పెట్టుకుందామండి. లైట్గా, బాగా పాకం అక్కర్లేదండి, కొంచెం కరిగితే చాలండి. కొంచెం గోరువెచ్చగా కరిగితే కొంచెం వాటర్ కూడా వేసుకుందాం, ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే రైస్ ఆడాలి మిక్సీలో. స్టవ్ వెలిగించుకుందాం. బెల్లం కరగబెట్టుకుందామండి. కరిగితే చాలండి, పాకం ఏం రావక్కర్లేదు. మనం రైసు ఇవి కలిపి మిక్సీ ఆడుకోవాలి కదండి, అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది కొంచెం చల్లారుతుంది. రైస్ నిన్న నేను నిన్న నైటే నానబెట్టుకున్నానండి. పన్నెండు గంటలు నానితే రైస్ బాగుంటాయండి. మనం పొంగడాలు మామూలుగా పాకాలు పట్టి వేసుకునే కన్నా ఇలా వేసి చూడండి, మీకు కూడా చాలా బాగుంటుందండి. అలా పాకం పట్టి ముదురైపోయి అన్నీ చేసుకునే కన్నా సింపుల్గా ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేసుకునే విధానం చూపిస్తానండి. ఆడుకుందామండి. రైసు తీసుకొని ఇంకండి రైస్ ఇందులో వేసుకుందాం. మిక్సీ ఆడుకుందామండి. నిన్న నైటే నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకొని శుభ్రంగా వాడదేవుకున్నానండి. వాటర్ అంతా వాడదేవుకుని బౌల్ వేసుకున్నానండి. మిక్సీ ఆడుకుందామండి. రైస్ రైస్ చూడండి ఇంకా కొంచెం నలగాలి. ఇంకోండి ఆడుకున్నాం కదా, ఇంకా పాకం కూడా మనం కరగబెట్టుకున్నాం కదండి, అది కూడా పోసుకొని మిక్సీ ఆడుకుందామండి. కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాం చూసారా, ఇంకా కొంచెం ఉంది కదా, ఇది కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఇలా మెత్తగా అవుతుంది. ఈ పాకం కూడా వేసుకుందామండి. అయిపోయిందండి, తీసుకుందాం అండి. అండి వేపుకుందాము నువ్వులు అవన్నీ, కొబ్బరి నువ్వులు అన్నీ వేపుకుందామండి. నెయ్యి వేసుకొని వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం కదండి, నువ్వులు వేసుకుందామండి. వేసుకుందాం నువ్వులు వేసుకొని ఎర్రగా ఉంటాయండి పొంగడాలు అనేవి. మనం ఎక్కువ ఎక్కువ పాకాలు పట్టేస్తే ఒక రోజు బాగుంటాయండి, అవేం గట్టిగా అయిపోతున్నాయండి పాకం పట్టిన పొంగడాలు అయితే. ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయండి. నువ్వులు వేగేయండి కొంచెం దోరగా. కొబ్బరి కూడా వేసుకుందాం. కొబ్బరి కూడా వేసుకొని రెండు వేపుకుందామండి. కొబ్బరి మిక్సీలో కాదండి, కొబ్బరి కూర ఉంటుంది కదా, దాంతో తురుముకుంటేనే బాగుంటుందండి. కూడా ఎర్రగా కొంచెం దోరగా ఎర్రగా వేగింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బెల్లమే ఆడుకున్నాం కదండి, బియ్యము బెల్లము అందులో వేసుకొని కలుపుకుందామండి. కలుపుకుందామండి. ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్లు గోధుమ పిండి కూడా వేసుకుందామండి. పొంగడాలు బాగా వస్తాయండి, పొంగుగా వస్తాయి.
ఇది బాగా నానుతుందండి. ఒక నాలుగైదు గంటలు నానాక మనం పొంగడాలు వేసుకుందామండి. పొద్దున్న పిండి ఆడుకున్నాం కదండి, ఇదిగోండి చూసారా, ఇలాగా పొంగడం ఇలా వేసుకునేలాగా తిక్కుగా ఉంటే చాలండి. బాగా నానిందండి. అన్నీ కూడా కొంచెం ఒక అర స్పూను సోడా కూడా వేసుకున్నానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి పొంగడం వేసుకుందామండి మనం. ఇదిగోండి పొంగడం చూసారా, ఇలా బాగా పొంగింది, పైకి వచ్చింది. అదిగోండి చూసారా, ఇంకా చూడండి బాగా పొంగింది. పొంగడాలు ఎంత బాగా వస్తున్నాయో మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇదిగో బాగా పొంగింది, పొంగడం పైకి బాగా వచ్చిందండి. ఇలా కోట కోట వేసుకుంటే బాగా వస్తాయండి పొంగడాలు. మీకు చూపిస్తానండి. అదిగోండి చూసారా ఎంత బాగా పొంగిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి నువ్వులు అన్నీ వేసాం కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో లోన్ కూడా చక్కగా ఇదిగోండి ఎంత గుల్లగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్.